ఇంకా కాసేపు ముచ్చట్లు పెట్టుకుందాం. చాలా డేస్ తర్వాత నా ఛానల్లో మళ్ళీ లైవ్ అయితే వస్తుంది. ఎవరు ఫస్ట్ చూస్తున్నది కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, హాయ్, ఎలా ఉన్నారు? చాలా డేస్ తర్వాత నేనైతే మళ్ళీ లైవ్ పెట్టిన. ఎవరు వచ్చినారు లైవ్కి కామెంట్ చేయండి ప్లీజ్. ఛానల్ లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. బ్లాగ్స్ అయితే మంచిగా అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఈ మధ్య లైవ్ ఎందుకు పెట్టట్లే అంటే కుదరట్లేదండి, కొంచెం చెప్తున్నాను కదా, ఇంకా బిజీ, అటు ఇటు తిరగడం, ఇంకా కొంచెం జాబ్ అని దానికోసం సర్చ్ చేసుకోవడం, దానికి అటెండ్ అవ్వడం. ఏందమ్మా వచ్చింది రాక్షసి. చాలామంది ఈమెకే ఫ్యాన్స్ ఉన్నారు లైవ్లో. అక్బర్ ఖాన్ హాయ్. పో ఆడుకోపో.
వద్దు.
డాక్టర్, హలో డాక్టర్, శ్రేష్ఠ ఆడుకోవట్లే.
మనకి తెత.
హాయ్ హాయ్ హాయ్, హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. ప్లీజ్ లైవ్కు వచ్చి లైక్ చేయడం మర్చిపోవద్దు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వ్లాగ్స్ అయితే ఫాలో అవ్వండి. మిమ్మల్ని చూసి ఎవరు ఈ హీరోయిన్ అనుకున్నా కామెడీ. ఓకే, హాయ్ హాయ్. సరే లైక్ అయితే చేయండి అనుకుంటే అనుకున్నారు, తప్పేం లేదు. కానీ ఎవరికి వాళ్ళే హీరోయిన్, తప్పేముంది.
అమ్మా నేను చూపి, అమ్మ నేను చూపి.
హాయ్ అండి, సాయి తేజ హాయ్. లైక్ చేయండి,
చేయండి, చేయండి, చెప్పకండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. పో పో ఇంకా ఆడుకోపు.
బాయ్.
హే బన్నీ, నువ్వెంతమా శ్రేష్ఠిక్తే? దిగు దిగు, బయటికి వెళ్ళి ఆడుకోండి. హలో అండి, హలో హలో హలో. లైవ్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోద్దు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చి <laughs> thank you అండి. కుందన బొమ్మ అంట. Thank you thank you. Please లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ లైక్. బయట వెళ్ళి ఆడుకోండి బన్నీ.
చేస్తాను.
శ్రేష్ఠ పోరా ఆడుకోపో, అన్నతో ఆడుకో.
వద్దు. బాల్ వద్దు.
హ్యాడ్ your dinner అండి? లేదండి, ఇంకా డిన్నర్ ఏం చేస్తాను, ఇప్పటివరకే గుడాలు వేసుకున్నాం, గుడాలు చేసుకొని మంచిగా తినేసాం. మీరు తిన్నారా? కడక్ సాయి తేజ లవ్లీ బేబీ అంటారు. Thank you thank you. Please subscribe చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి.
కావాలి.
ఏంది
పింటి పింటి
తింటా
పింటి
రాక్షసి. మీరు తిన్నారా? పో పో పో.
శ్రేష్ఠ దాస్.
నేను హైదరాబాద్ అండి.
నాను
శ్రేష్టు ఆడుకోపో నాని.
వద్దమ్మా.
ఎందుకు వద్దమ్మా? మీ గుడ్ నేమ్?
నాకు దోశ పెట్టలేదమ్మా.
నా పేరు శ్వేత అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి.
ఊకే అంకుల్ మేకప్ పెట్టింది కదా.
ఆ, ఓకే.
ఊకే
మీరు ఎక్కడి నుంచి?
వాడు ఎక్కడి నుంచి చెప్పు.
వాళ్ళు ఎక్కడి నుంచి నాకేం తెలుసు, చెప్తే తెలుస్తుంది. Thank you.
ఎక్కడి నుంచి ఎంత
వాళ్ళ ఏమో. Thank you, thank you.
కేపు నాకు అబ్బా కేపు
Please like and subscribe. ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారో కూడా కామెంట్ చేసుకోండి. దిగ్గురా.
దుంకుంటామా?
Hi hi hi. Please ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నారో కామెంట్ చేయండి.
అమ్మా.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ని ఫాలో అవ్వండి. వ్లాగ్స్ అయితే మంచి ఇన్ఫర్మేటివ్, డివోషనల్, ఎమోషనల్ అన్నీ అన్ని అన్ని వ్లాగ్స్ ఉన్నాయి. వెళ్ళి చూడండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. చాలా డేస్ తర్వాత మళ్ళీ లైవ్ పెట్టిన, కుదరలేదు ఇన్ని డేస్, అందుకని.
Wow, chocolate.
చిన్ని
Chocolate.
Comment చేయండి. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారో అది కూడా కామెంట్ చేయండి.